హలో, ఇవాళ మజ్జిగలో వేసుకునేటువంటి పొడి ఎలా చేయాలో నేను చేసి చూపెడతాను చూడండి, చాలా బాగుంటుంది. రండి చూద్దాం. ఇదిగోండి, ఈ పొడిలోకి ఈ ఐటమ్స్ అన్నీ కావాలి. నేను ఇక్కడ ఫోర్ స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను, అలాగే ఫోర్ స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ఈ రెండు సేమ్ క్వాంటిటీ ఉండాలండి. అలాగే ఇక్కడ రెండు రెబ్బలు కరివేపాకు కడిగి ఆరబెట్టాను. ఆరబెట్టి మీరు ఎండబెట్టుకుని కూడా తీసుకోవచ్చు. ఇది నల్లుప్పు ఉంటే నల్లుప్పు తీసుకోండి, లేదంటే వైట్ వైట్ ఉప్పు తీసుకోండి. మిరియాలు హాఫ్ స్పూన్, చిన్న స్పూన్లో సగం తీసుకున్నానండి. పెద్దదైతే నాకు కొంచెం వేడి అని చెప్పేసి తీసుకోవట్లేదు. మీకు కావాలంటే పెద్ద ఫుల్ స్పూన్ తీసుకోండి, చిన్న స్పూన్. అలాగే వాము వాము కూడా ఒక స్పూన్ సరిపోద్ది. ఎక్కువైతే కొంచెం చేదవుతుంది అనమాట, అందుకోసమని సరిపోద్ది. తర్వాత సొంటి కూడా ఒక స్పూన్ అంత క్వాంటిటీ ఉన్నంత తీసుకోండి. సరే, నేను పెద్ద మందంగా ఉన్నటువంటి కళాయి తీసుకున్నాను. కళాయి కింద మంట పెద్ద పెడితే బేగా హీట్ అవుతుందండి. హీట్ అయినలోగా నేను సొంటి దంచుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు చాలా మంట తగ్గించి మొత్తం అన్నీ దీనిలోనే మనం వేపుకుందాం. నేను ముందుగా జీలకర్ర వేసుకుంటున్నాను. మనం చాలా చిన్న ఫ్లేమ్ మీదే ఇవన్నీ వేపుకోవాలండి. డీప్గా లోన్ వరకు వేగాలన్నమాట. అందుకోసమని పెద్ద మంట మీద కాకుండా చిన్న మంట మీద కొంచెం మందపాటి కళాయిలో వేపుకుంటే చాలా బాగుంటుంది. ఈ మనకి మంచి అరోమా వస్తుంది అనమాట. దానివల్లే మనం మజ్జిగలో వేసుకున్నప్పుడు ఈ పొడి చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఎంత డీప్గా మనం వేపుకుంటే అంత బాగుంటుంది అనమాట. కానీ అలాగని పెద్ద మంట మీద అస్సలు వేపకూడదు, బాగా వేగాలండి. చాలా మంచిది ఇది. అజీర్ణ సమస్యలు ఉన్నా కూడా తగ్గుతాయి. ఏవైనా పొట్టలో మనం బిగబట్టేసినట్లుగా అది అనిపిస్తే భోంచేసాక తాగితే చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, ఒక నేను చిన్న స్పూన్ మిరియాలు హాఫ్ స్పూన్ తీసుకున్నాను, కానీ మీకు ఇష్టమైతే ఒక చిన్న స్పూన్తోనే ఫుల్ తీసుకోండి సార్, పర్వాలేదు.
నేను సొంటి కూడా వేసుకుంటున్నాను.
ఇదిగోండి సొంటి.
సొంటి కూడా చక్కగా వేగిపోవాలి.
ఇదిగోండి, అన్నీ ప్లేట్లో పంపిస్తాను. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి కరివేపాకు ఉంది కదండి, ఇది కూడా ఈ వేడిగా ఉన్న దానిలో వేసేసుకోవాలన్నమాట నీట్గా. ఇవి చెమ్మ లేకుండా. ఇప్పుడు ఈ ఉప్పు దీనిలోని మనం వేడిగా ఉన్నప్పుడే వేస్తే ఉప్పులో ఉన్నటువంటి చెమ్మ అంతా కూడా అది పీల్చుకుని బాగుంటుంది అనమాట. చెమ్మ లేకుండా ఉంటుంది ఉప్పు కూడా.
ఈ ఈ హీట్కే ఇది వేగిపోతాయి. ఇప్పుడు నేను మిక్సీ చేస్తానండి, ఇదంతా కలిపి చూపెడతాను మీకు. పొడి తీసు చూడండి, ఇలా అంటే పొడి అయిపోతుంది. చూసారా ఎలా పొడి అయిపోతుందో? ఏది తీసుకున్నా అలా పొడి అయిపోవాలి మనకి. వేడి సెగకు పెట్టాను కదండి, చూడండి ఎలా ముక్కలు అయిపోయా. ఇందులో ఏది తీసుకుని చాలా వేడిగా ఉంది ఇగోండి, ఫుల్ ముక్కలు అయిపోతున్నాయి అన్నమాట. సో అలాగే వేపేసుకొని ఇవి ఇవి కూడా వీటిల్లో మిక్స్ చేసుకోవాలి. వేసుకుంటానండి. వేసుకొని నేను పౌడర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపెడతాను అన్నమాట. కొట్టి తీసుకొచ్చాను. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోండి. ఓకేనండి, ఇదిగోండి పొడి అంతా నేను ఇందులో వేస్తున్నాను. ఇంకా ఇందులో చాలా పొడి ఉండిపోయింది, నేను తీసి చూ
కావాలంటే ఇంకా మీరు జల్లించుకోండి. ఇలా చాలా పొడిగా ఉండాలండి, చాలా మెత్తగా ఉండాలి. దీన్ని ఒక గ్లాస్ జార్లో అలాగా ఎత్తి పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు. ఇప్పుడు నేను రెండు గ్లాసుల మజ్జిగ తీసుకొచ్చానండి. ఈ మజ్జిగ బాగా చిలికి దాని మీద నుండి వెన్న లేకుండా తీసేసి అవి వేసుకొని వచ్చనమాట. దీనిలో మనం ఇంత ఈ క్వాంటిటీ వేసుకుంటే సరిపోద్ది. ఇంతింత క్వాంటిటీ వేసుకొని చక్కగా కలుపుకోండి. బరకగా ఉంటే ఏమైందంటే కిందకి దిగిపోతుంది, మనం కలిపినప్పుడు పూర్తిగా కలదది. అందుకోసం చాలా మెత్తని పౌడర్లా తయారు చేసుకోండి వీలైనంత వరకు. తర్వాత ఇది మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఏమాత్రం అజీర్ణం అనిపించినా సరే, అరగలేదు అనిపించినా వెంటనే ఇది ఒక పొడి పొడి కొంచెం వేసుకొని మజ్జిగలో కానీ నీటిలో కానీ వేసుకొని తాగితే గ్యారంటీగా మనకి చక్కగా అరిగిపోద్ది, వెంటనే తేనుపులు వస్తాయి అన్నమాట. అంత మంచిది. Thank you for watching అండి. Please like, share and subscribe. Please support me.